అరుణ గారు ఇంకా రామారావు గారి గురించి మీతో అనుభవాలు చాలా పెద్ద అనుభవాలు ఉంటాయి సుదీర్ఘ ప్రయాణం కదా మీది అవునండి నిజంగా నేను చేసుకున్న అదృష్టం నా జన్మ ధన్యం అవడం అంటే ఆయనతో ప్రయాణమే చాలా రోజుల దాకా నేను ఎవరితో చెప్పలేదు కూడా ఎందుకో రామారావు గారితో ప్రోగ్రాం చేశానని చెప్పేసి వదిలేశాను ఒక కార్యక్రమంలో ఒక అతను అన్నారు అదేంటమ్మా మహానుభావుడు అయినా ఆయన్ని మేము దూరం నుంచి చూసాము ఆయన పక్కనే మీరు కూర్చున్నారు చెప్పకపోతే ఎట్లా చెప్పండి అన్నారు అప్పటి నుంచి నేను చెప్తున్నానండి లేకపోతే అంతకుముందు చెప్పేదాన్ని కూడా కాదు ఎందుకంటే ఆయన తెలుసు అంతవరకు చెప్పేదాన్ని అంతకుమించి ఇంత అనుబంధము ఎవరికీ తెలీదు దాదాపు తొమ్మిది సంవత్సరాలు అనుకుంటానండి మధ్యలో కొన్ని రోజులు పెళ్లి అయిన తర్వాత నేను ఆయన మళ్ళీ కలవలేదు మీ పెళ్లికి పిలవలేదు ఆయన్ని అయ్యో పెళ్ళి కూడా ఆయనే చేస్తానన్నారు అండి నాకు మా నాన్నగారికి చెప్పారు మా తల్లిగారి వివాహం గురించి మీరు ఆలోచించకండి మీరు వరుణ్ణి చూడండి మేమే చూసుకుంటామని కూడా చెప్పారు కానీ అనుకోకుండా నా పెళ్లి జరగడం మూలన అంత పెద్ద ఆయన్ని పిలిస్తే బాగుంటుందా ఆయన వస్తారు రోళ్లే ఆయన అలా అన్నారు అన్నీ అనుకోవడం ఇప్పటిలాగా పిలవాలి అన్న గ్యాస్ అప్పుడు లేదు నా పెళ్ళి కూడా అనుకోకుండా అయిపోయింది అందుకే ఆయనకి చెప్పలేదు వెళ్ళిపోయింది నేను అత్తగారింటికి వెళ్ళిపోయాను ఆయనకి తెలియదు కూడా ఆ సంగతి మధ్యలో ఒక మూడు నాలుగు సంవత్సరాలు గ్యాప్ వచ్చేసరికి ఆయన అడిగారట ఏరి అమ్మాయి కనిపించట్లేదు రావట్లేదు ఇక్కడికి అప్పుడు ఆయన బాగా హెల్త్ కూడా బాగాలేదు లక్ష్మీ పార్వతి గారిని వివాహం చేసుకున్నారు చాలా సార్లు అడిగారట ఆయన అది కూడా మీకు చెప్తానండి ఆయన చివరి నిమిషంలో నేను కలిసి చెప్తాను ఇప్పుడు మధ్యలో చాలా కాలం ట్రావెల్ అయ్యారు కాబట్టి మీకు ఎవరైనా కావాల్సి వచ్చినా జాబ్ కావాల్సి వచ్చినా లేకపోతే సహాయం ఇంటి రామర్ గారితో రికమెండేషన్ కావాల్సి వచ్చినా వెళ్ళేవాళ్ళ నేను వెళ్ళేదాన్ని అండి అది ఒకసారి మా ఇంటి పక్కింటి అమ్మాయికి గుండె ఆపరేషన్ చేయాలన్నారు లక్ష రూపాయలు అడిగారు వాళ్ళకి చాలా కష్టం పేదవాళ్ళు వాళ్ళు ఆ సమయంలో నాకు ఎందుకో అనిపించి అమ్మాయిని తీసుకు అమ్మాయికి ఛార్జీలు కూడా నేనే కట్టుకొని తీసుకొచ్చా డైరెక్టర్ అమారావు గారి దగ్గరికి తీసుకెళ్ళిపోయా నన్ను ఎవ్వరు అడ్డుపట్టివారు ఆ ఇంటికి తీసుకెళ్ళిపోయా తీసుకెళ్ళిపోయి ఈ అమ్మాయికి ఒంట్లో బాగాలేదు ఆపరేషన్ చేయడానికి డబ్బులు అవుతాయి అంటున్నారండి వాళ్ళు ఇవ్వలేరు మీరు చెప్పండి అన్న ఆయన నవ్వి ఆవిడకి ఆపరేషన్ చేయించాలా మీరు అన్నారు చేయించాలండి అన్న సరే మీరు వెళ్ళండి అని నిమ్స్ హాస్పిటల్కి పంపించారు నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోయాను నేను అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయా వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నాము కూర్చుంటే ఆయన సూపర్నెంట్ గారికి చెప్పారంటే అరుణ గారని వస్తున్నారు ఆవిడ వస్తారని అయితే నేను వెళ్ళి అడిగితే ఎవరో పెద్దవాళ్ళు వస్తున్నారమ్మా మీరు కూర్చుండని కూర్చోబెడుతున్నారు ఎవరో వస్తారేమో నేను కూర్చున్నా కాసేపు కూర్చున్న తర్వాత మళ్ళీ అడిగాను నేను ఆయన కలవాలండి అంటే లేదమ్మా ఎవరో పెద్దవాళ్ళు వస్తున్నారంట సూపర్నెంట్ గారు ఎదురు చూస్తున్నారు అన్నారు మీరు అనుకోవట్లేదు నేను అనుకోవట్లేదు అమ్మాయిని నేను నేను అని ఎలా అనుకుంటారండి అమ్మాయిని కదా అనుకోలేదు వాళ్ళు చేస్తే నేను వెళ్ళాలండి తొందరగా వెళ్ళాలి నేను ఈరోజు అని చెప్పినంటే అప్పుడు ఆయన ఎవరు అరుణ గారు అంటే అరుణ నా పేరేనండి అన్న ఆయన దగ్గర లోపలికి వెళ్ళగానే ఆయన సూపర్ నెట్ గారు ఆయన ఎవరో కూడా తెలియదండి నాకు ఇప్పటికి కూడా గుర్తులేదు ఆయన పేరు ఆయన పక్కపక్క నవ్వారు అరుణగారు అంటే మీరేనా ఎన్టీ రామారావు గారు పంపించారా మేము మళ్ళీ ఆరోగ్య శాఖ మంత్రిగా చెప్పారు అన్నగారు పంపిస్తున్నారు అమ్మాయిని వాళ్ళకేంటో ప్రాబ్లం అంటే అది మొత్తం సాల్వ్ చేయండి అని చెప్పారట ఓకే ఆయన చెప్పేసి ఆయన పక్కపక్క నవ్వారు అరుణ గారు అంటే ఎవరో పెద్దవాడు అనుకున్నాను అంత చిన్న అమ్మాయి ఏంటమ్మా ప్రాబ్లం చెప్పండి అంటే అమ్మాయి అమ్మాయి రిపోర్ట్స్ అవన్నీ చూసి అంత చేసి మేము చేస్తాము మీరు వెళ్ళి ఆయనకి చెప్పండి అన్నారు ఆయన తప్పకుండా చెప్తానండి అని చెప్పేసి అమ్మాయిని అక్కడ జాయిన్ చేసి వాళ్ళ వాళ్ళకి ఇంటికి వెళ్ళి అనమాట అమ్మాయిని తీసుకొని వెళ్ళి ఇట్లా రేపు వచ్చి మీరు జాయిన్ అయిపోవాలంట అని చెప్పేసి వాళ్ళకి చెప్పేసి ఇంక నేను వెళ్ళిపోయాను ఇంకా నాకు తెలియదు అలాగే ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు తెలియకుండానే వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయేదాన్ని డైరెక్ట్ డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని ఇంకా ఎవరి దగ్గరికి కాదు ఒకసారి మా సిస్టర్ది హాల్ టికెట్ రాలేదు నాకు హాల్ టికెట్ రాలేదండి మా చెల్లిది రేపే ఎగ్జామ్ ఉందంటే సరే వెళ్ళండి అక్కడ అని చెప్పారు అక్కడికి ఫోను నేను వెళ్ళేసరికి ఆ రోజు హాలిడే ఎవరు లేరు కానీ ఆయనే దగ్గరుండ అన్ని ఇచ్చారు నాకు ఓకే అది పోస్ట్లో వెళ్ళలేదు అన్నమాట మాకు రాలేదన్నమాట ఇక్కడే ఉండిపోయింది అది ఓకే అలా గా జరిగే నాకు ఏదైనా సరే నాకోసం నేను ఏం చేయలేదు ఆ తర్వాత ఇంకా ఆయనే మళ్ళీ మీరు పెద్దవారు అయిన తర్వాత స్కూల్ ఏదైనా పెట్టుకోవాలి కదా స్కూల్ పెట్టుకుంటారా తల్లిగారా అని అడిగారు స్కూలా ఏం స్కూల్ పెట్టాలి అంటే సంగీతం వచ్చి కదా నేర్చుకుంటున్నారు కదా అది పెట్టండి అన్నారు సరే అండి అని అంటే అప్పుడు నాకు దాని గురించి అవగాహన పెద్దగా తెలియదు సరే అండి అని అన్నాను సరే అమ్మా అయితే అని చెప్పేసి అప్పుడు ఆయన స్థలం ఎకరం ఎక్కడ బంజర్ హిల్స్లో స్థలం అక్కడ ఉంది రాసి రాసి ఇచ్చేసి రాయించి ఇచ్చేస్తారు నాకు అది మా నాన్నగారికి ఇచ్చేసాను నేను మా నాన్నగారు ఆ కొండల్లో ఎక్కడ ఉందో ఏంటో అని అది వెళ్ళి చూడను కూడా చూడలేదు ఆయన వదిలేశారు వదిలేశారు అది ఏమైంది కూడా తెలీదు మాకు ఇప్పటికీ అది ఆ పేపర్లో కూడా ఎక్కడ పడేసారో తెలియదు స్కూల్ మీరు నాకు తెలియదు కూడా అసలు చిన్నమ్మాయిని నాకు అంత పెద్దగా ఆలోచన లేదు పడ్డం సరిలో ఇల్లు ఇచ్చారు అంతవరకే అది మళ్ళీ ఇంకా ఏదైనా కావాలంటే తీసుకోమని చెప్పారు కదా ఉద్యోగం ఉద్యోగం ఆఫర్ ఏం చేయలేదా ఉద్యోగం నేను చిన్నపిల్లాను కదండి నాకు ఉద్యోగం అవకాశం లేదు నాకు కాకపోతే గవర్నమెంట్ ఏ కార్యక్రమం ఉన్నా మేము వెళ్ళి పాటలు పాడేవాళ్ళం ఏదిన్నా సరే మేమే ఉంటాం ముందు రామారావు గారి మీటింగ్ ఏది గవర్నమెంట్ తరఫు నుంచి కానీ సరే మేము మీకు గవర్నమెంట్ తరఫు నుంచి చెక్కులు పాడినందుకు డబ్బులు వచ్చేవి మాకు చెక్కులు ఎక్కువ చెక్కులు కాకుండా మనీ ఇచ్చేసేవారు డైరెక్ట్గా ఇచ్చేసేవారు ఆ రోజుల్లో నేను ఆల్ ఇండియా రేడియోలో నేను బాలానంద బాల వినోదంలో పాటలు పాడేవాళ్ళం వెళ్ళి ఓకే బాలానందంకి వెళ్ళేవాళ్ళు వీటి సంగీత కళాశాలకి వెళ్ళేవాళ్ళం వాటి చదువు వీటితో పాటు మళ్ళీ ఒకసారి మేము కాలేజీలో ఉన్నప్పుడే మళ్ళీ మాకు అక్కడికి కార్ వచ్చేస్తుంది ఈరోజు ప్రోగ్రామ్ ఉంది ఫోన్స్ లాంటివి ఏం లేవండి అప్పుడు ఎవరికో ఫోన్ చేయాలి ఏ పోలీస్ స్టేషన్కు ఫోన్ చేయాలి వాళ్ళు వచ్చి చెప్పాలి ఇదంతా పెద్ద తతంగా ఉండేది అందుకని మేము కాలేజీకి వస్తే కాలేజ్ దగ్గరికే మాకు ఇన్ఫర్మేషన్ మేము వచ్చామా లేదా ఇన్ఫర్మేషన్ నేను మధ్యలోనే ఆపేస్తానండి డిగ్రీ స్టార్టింగ్ లోనే ఆపేస్తాను చదివెప్పుడు పూర్తిగా సరిగా సాగేది కాదు మాకు ఈ కార్యక్రమానికి వెళ్ళిపోయే వాళ్ళం పెళ్లి అండి మా ఇంటి పక్కనే ఉండేవారు మా సుబ్బారావు గారు కృష్ణనగర్ లో ఉండేవాళ్ళం ఇక్కడ యూసఫ్ కూడా కృష్ణానగర్ లో సుబ్బారావు గారు మా పక్కనే ఉండే ఆయన రోజు పాటలు వినేవారట మా అలా అనుకోకుండా పెళ్లి చేసుకోవడం జరిగింది ఆయనప్పుడు షాలిమార్ పెంట్స్ లో ఆయన వర్క్ చేసేవారు కంప్యూటర్ ఆపరేటర్ గా చేసారు ఇప్పుడు అపోలో పెయింట్స్ లో మేనేజర్ గా వర్క్ చేస్తున్నారు చేస్తున్నారు అలా మాకిద్దరు పిల్లలు వాళ్ళిద్దరు కూడా ఇంజనీరింగ్ చదువుకున్నారు అయ్యారండి నాకు చిన్నప్పటి నుంచి ఇదే ఎందుకంటే మొట్టమొదట నేను నేను స్కూల్లో పాడినప్పుడు ఐదేళ్ల వయసున్నప్పుడు పాడితే నాకు పలక బలపం మొట్టమొదటి బహుమతిగా వచ్చింది ఈ రోజు నాకు ఎన్నో అవార్డ్స్ వచ్చినా పలక బలపం మాత్రం బాగా గుర్తుంది అది ఇప్పుడు లేదు కానీ అది గుర్తుంది నేను పాడిన మొట్టమొదటి పాట కూడా అమ్మా చూడాలి పాపం నాన్నను చూడాలి నాన్నకు ముద్దు నీ ఒడిలో నిరపోవాలి ఈ పాటతోనే మొదలు పెట్టాను ఎడారిలో విమానం కూలిపోవడం పిల్లవాడు ఒంటరిగా పాడడం అవును అసలు అలా అనమాట అలా రామారావు గారితో జర్నీ మామూలుగా కాదు ప్రతి దాంట్లో మేమున్నాం ఆ తర్వాత ఢిల్లీలో మనకు అప్పుడు ఉపేంద్ర గారికి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఇది ఇచ్చినప్పుడు కానీ ఆ సమయంలో కూడా మేము ఢిల్లీలో వెళ్ళి పాడడం రామారావు గారు ఎక్కడికైనా టూర్స్ ఉన్నాయంటే కంపల్సరీ మహానాడు విజయవాడలో జరిగింది అప్పుడు స్టేజ్ కూలిపోయింది మేము ఉన్నప్పుడే స్టేజ్ కూలిపోయింది అట్లాగే నేనున్నాను అక్కడ స్టేజ్ మీద స్టేజ్ పడిపోయింది సీతానగరం అని ఉంటే సీతావాహన్ నగరం అని అని పేరు పెట్టారు ఎన్టీ రామారావు గారు గుర్తుంది సీతానగరం అని ఉంటే శాతవాహన్ నగర్ అని పెట్టారు మహానాడు జరిగింది సార్ అది గుర్తుంది మాకు ఎందుకంటే ఇక్కడ నుంచి మాకు అన్ని ఏర్పాట్లు చేసేవారు వెళ్ళడానికి ట్రైన్ కానీ ఏదైనా సరే ట్రైన్లు కానీ వెహికల్లో కానీ మాకు కొంతమంది మాకు అప్పచెప్పేసేవారు వీళ్ళు తీసుకెళ్ళాలి మమ్మల్ని తీసుకురావాలి అక్కడ మంచి హోటల్స్లో మాకు అకామిడేషన్ ఏర్పాటు చేయడం కానీ ఫస్ట్ ప్రాధాన్య గీత అంటే మాతోనే స్టార్ట్ అయ్యేది మేము ఇద్దరం కలిసి పాట పాడిన తర్వాతనే మొదలు పెట్టేవాళ్ళం అట్లా ఆయన పద్యాలుండేవాదాలు పద్యాలు ఒక్కసారి తెలుగు నాటను చైతన్య తేరు నడిపి బయలుదేరేను ప్రకృతికి బాట వేసి తెలుగు తేజము దిక్కుల తేజరిల్లు తిరుగులేని నేతమా అన్న తారక బ నాలుగు దశాబ్దాల నటనాలయములు వెండి తెర వేల్పుగా వెలిగినెవరు నిచ్చి కష్టాలను దార్చి దీనులాగా దాత ఎవరు స్వార్థపరుల గుండె స్వప్నమై చెలరేగి దిక్కులు పారంగా తరిమెనెవరు తెలుగు పౌరుషం ారిపోలేదంటూ తెలుగు తేజమై వెలుగే అన్న నందమూరి అలాగే ఆయన లవకసులో పద్యాలు కూడా చాలా బాగుంటాయి ఇంతకు భూమి వచ్చి వచి ఇంపకపోదు నే విమ్ము తల్లి దుశ్చితలు దయచు చేయబడిన సీతను గ్రహ్మరా ఏలుకున్నవాడు ఎంతటివి ముడని ఎగ్గులు పల్కిన నాలకి భూకాంతుడు నిందజంది భూకాంతుడు నిందజంది నిను కానలలో పలదించి దించి నిను కానలలో పల సినిమా అయితే మీకు బాగా గుర్తుండిపోయినాయి సినిమా రాసిన అయితే లేదు ఇంకోటి ఏంటంటే అప్పట్లో మనం విన్ని ప్రాక్టీస్ చేసుకుంటే వీలుగా ఉండేది అవునంట ఇప్పుడు పాట విన్నాం అనుకోండి అసలు ఏం పాడుతున్నా తెలియదు మనకి అవునంట అవును ఇప్పుడు పాటలు ఏవైనా సరే అవి చూసి పాడాల్సిందేనండి చూడకుండా పాడిన అని చూసి ఎన్నిసార్లు పాడినా అంత గుర్తుండట్లేదు కానీ అప్పుడు మేము సాధన చేసేవాళ్ళం ఇవన్నీ అపవాద దూషిత అయిన కాంతను పద్యాలు గారి గురించి పద్యాలు పాటలు చాలా ఉన్నాయి సార్ కానీ కొన్ని పాటలు నాకు బాగా గుర్తు అనమాట మేలిమి బంగారు మెలిక తిరిగినా విలువ తరిగినా మీ దేహములో చిరులోపములున్నా ప్రేమ కరువగునా సింహము కాళ్ళు చిక్కుబడినను శౌర్యము కొరవడునా మాటలు చేతలు ఒకటే అయితే ప్రేమలు కరువగునా ప్రేమలు కరువగునా అందాలు సృష్టించినావు దయతో నీవు മരല നീ ചേടി ചേ അനുരാഗമധു അതി അജ്വാല ആനന്ദനൗക പയനോ ചുവേല ആനന്ദനൗക പയനോ ചുവേല బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకి దేవేడుక ఎంత అర్థవంతమైన పాటలు సార్ అసలు హార్ట్ టచ్చింగ్గా ఉంటుంది దేవత సినిమాలో ఉంది పాట పొరిగింది చంద్రవంక వయారి తారవంక విరజాజి మావి సుంత విరిసింది పూల చింత విరజాజి మావి సుంత విరిసింది పూల చింత నిను చూసి నను చూసి వనమంతా వలచింది నను చూసి ప్రియా ప్రియా వనమంతా వలచింది ప్రతి రాత్రి వసంత రాత్రి ప్రతి గాలి పైరగాలి ప్రతి నిమిషం బ్రతుకంతా పాటలాగ సాగాలి ప్రియా ప్రియా పాట లాగా సాగాలియా సినిమాలో ఉంది